తొలకరి వ్యవసాయ సీజన్ ప్రారంభమైనందున పంట అవసరాలకు సరిపడా పెట్టుబడులు ప్రభుత్వమే అందించాలని అఖిల భారత రైతు కూలీ సంఘం నాయకులు డిమాండ్ చేశారు. ఈ మేరకు ఆర్డీఓ కార్యాలయంలో వినతిపత్రం అందజేశారు. తొలకరి సీజన్ ప్రారంభమై పదిహేను రోజులు కావస్తున్నందున పంట అవసరాలకు సరిపడా పెట్టుబడులు ప్రభుత్వం అందించాలని కోరుతూ మంగళవారం అఖిల భారత రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో నల్గొండ ఆర్డీఓ కార్యాలయంలో వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా అధ్యక్షుడు జ్వాలా వెంకటేశ్వర్లు మాట్లాడుతూ తొలకరి వ్యవసాయ సీజన్ ప్రారంభమైనందున పంట అవసరాలకు సరిపడా పెట్టుబడులను ప్రభుత్వమే అందించి నకిలీ విత్తనాలను, పురుగుల మందులను అరికట్టాలని, అలాగే వ్యవసాయ రంగానికి కేటాయించే రుణాలను ఎనిమిది నుండి ఇరవై ఐదు శాతంకు పెంచాలన్నారు. లైసెన్సు లేని ఎరువులు, పురుగుల మందుల వ్యాపారస్తులపై చట్టపరమైన చర్యలు తీసుకుని నకిలీ విత్తనాలు అరికట్టాలన్నారు. అన్ని రకాల పంటలకు బీమా సౌకర్యం కలిగించి కౌలు, పోడు రైతులకు కూడా వర్తింపజేయాలన్నారు. రైతు భరోసా నిధులను వెంటనే మంజూరు చేయాలని, వ్యవసాయ సీజన్లో పెరుగుతున్న పెట్టుబడులు, కూళ్ల దామాషా ప్రకారం రైతు పంటకు మద్దతు ధర పెంచాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కమిటీ సభ్యులు పజ్జూరు ఉపేంద్ర, పొంగరాల నరసింహ తదితరులు పాల్గొన్నారు.
వ్యవసాయ సీజన్ ప్రారంభమైంది. అనుకున్న దానికంటే కూడా పదిహేను రోజుల ముందలే కాలం వర్షాలు కనుక పడటం వల్ల రైతాంగం అప్పుడే వ్యవసాయ పనులకు దిగిపోయారు. కల్తీ విత్తనాలని, పురుగు మందులని, పెస్టిసైడ్ లాంటివి మొత్తం కూడా నివారించాలి. లైసెన్స్ లేని వ్యాపార సంస్థలు ఏవైతే వాటిని తక్షణం మూసివేయాలని, అదేవిధంగా పెరుగుతున్న పెట్టుబడి ధరలకు రైతు పంటలకు రుణ సౌకర్యం కనీసం పద్దెనిమిది శాతం నుంచి ఇరవై శాతం పెంచాలని చెప్పేసి, కూలీలు కూడా గ్రామీణ ప్రాంతాలలో రైతులు కూలీలు పనుల కోసం కూలీ రేట్లను డిమాండ్ చేసే సమయంలో రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. కాబట్టి రైతాంగ పంటలకు కూడా కూలీ రేట్లు దామాషా పద్ధతి ప్రకారం రైతులకు మద్దతు ధర ప్రకటించాలని చెప్పేసి అఖిల భారత రైతు కూలీ సంఘం నల్లగొండ జిల్లా కమిటీ డిమాండ్ చేస్తూ ఉన్నది. ప్రభుత్వం స్పందించి విత్తనాలని లేదా ఎరువులని ఇవన్నీ కూడా గ్రామ పంచాయతీ పరిధిలో ఉంచి రైతులకు ఎలాంటి నష్టాలు కాకుండా అందుబాటులో ఉంచాలని చెప్పేసి అఖిల భారత రైతు కూలీ డిమాండ్ చేస్తుంది. ప్రభుత్వం స్పందించాలి, లేకపోతే ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని చెప్పేసి చెప్తా ఉన్నాం.
చాలా ఇబ్బందులు పడుతున్నారు నకిలీ విత్తనాల కోసము. అవి కొరతలు వస్తున్నాయి. ఆ కొరతలలో కూడా ఒక ఎకరం విత్తనాలు తీసుకోవాలంటే ఎకరం ఒక ఐదు ఎకరాలు ఉన్న రైతు పోయి విత్తనాలు తీసుకోవాలంటే ఒక ఎకరానికి ఇచ్చి మళ్ళీ లైన్ కట్టుపో, మళ్ళీ వెనకాల వెనక అక్కడ ఉండు ఇక్కడ ఉండు అని వెనక రైతులను చాలా ఇబ్బందులు పెడుతుర్రు. కేంద్ర ప్రభుత్వం ఇస్తుందని రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందని కేంద్ర ప్రభుత్వం చాలా ఇబ్బందులు ఎదుర్కొంటుర్రు. ఇదే ఈ పరిణామం ఇట్లే కొనసాగితే చాలా పోరాటం ఉధృతంగా చేస్తామని మేము హామీ ఇస్తాం.
ఖరీఫ్ సీజన్లో తొలకరి ప్రారంభమై దాదాపు పదిహేను రోజులు కావస్తున్నది. నా రైతులు వేరే షాపులలో, ఎరువుల షాపులలో కానీ పురుగు మందుల షాపులలో కానీ విత్తనాలు తీసుకొని వచ్చినటువంటి రైతులు మొలకలు చల్లుకోవడం జరిగింది, నార్మల్లీ అలకడం జరిగింది. ఆ నార్మల్ అడిగినట్టుకుంటే అందులో కొన్ని మొలకలు రాకుండా కూడా అందులోనే చనిపోతున్నాయి. అంటే అవి కల్తీ ఎరువుల, కల్తీ విత్తనాల్లాగా ఉన్నవి. ఆ రైతులు నష్టపోవడం జరుగుతున్నది. కాబట్టి ఈ నకిలీ ఎరువులను, నకిలీ విత్తనాలు ఏవైతే ఉన్నాయో ఆ వాటిని అరికట్టాలని చెప్పేసి అఖిల భారత రైతు కూలీ సంఘం డిమాండ్ చేస్తూ ఉన్నది. అదేవిధంగా పురుగు మందులు కానీ ఇంకా ఫెర్టిలైజర్స్ ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా లైసెన్స్ లేకుండా కూడా నడిచేటటువంటి షాపు యాజమాన్యాలు ఎవరైతే ఉన్నారో ఆ షాపు యాజమాన్యాల మీద తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి వ్యవసాయ శాఖని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రైతులకు ఇచ్చేటటువంటి బ్యాంకు రుణాలు ఏవైతే ఉన్నాయో ఆ బ్యాంకు రుణాలు దాదాపు పద్దెనిమిది శాతం మాత్రమే ఇప్పుడు ఇస్తున్నారు. కానీ కనీసం ఇరవై ఐదు శాతానికి వాటిని ఆ రుణాలను పెంచాలని చెప్పేసి అఖిల భారత రైతు కూలీ సంఘం నల్గొండ జిల్లా కమిటీ తరఫున డిమాండ్ చేయడం జరుగుతుంది. ఈ రైతులకు ఖరీఫ్ సీజన్లో పంట మొదలైంది కాబట్టి కాబట్టి వాళ్లకు రైతు భరోసా పథకం ఏదైతే ఉందో ప్రభుత్వం ఇచ్చేటటువంటి రైతు భరోసా పథకాన్ని తక్షణమే అమలు చేయాలని చెప్పేసి అఖిల భారత రైతు కూలీ సంఘం నల్గొండ జిల్లా కమిటీ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం.